మనం ఇప్పుడు ఈ రెండు రోజుల్లో తెలుసుకోవాల్సింది ఏంటంటే, బీడు భూములు ఏంటో తెలుసుకోవాలి, వాటిని దున్నడం ఏమిటో, ఆ కథాకామాంశ ఏమిటో తెలుసుకోవాలి. అంటే ఒక రకంగా మనము ఈ రాబోయే నలభై ఎనిమిది గంటల్లో మనం కంప్లీట్గా మన మనస్తత్వాలు మార్చుకోవడానికి మనం రెడీ అవ్వాలి. వాక్యానుసారంగా, నేను చెప్పినట్టుగా కాదు, వాక్యానుసారంగా. ఎప్పుడైతే మనం ఆ విశాలమైన దృష్టితో, అంటే నేను మార్చుకుంటాను, నేను చేస్తున్న దాన్ని ఒకవేళ రివర్స్ చేసుకోవాల్సి వస్తే చేసుకుంటాను అన్న మనస్తత్వంతో మనం ఇక్కడ కూర్చుంటే కనుక ఖచ్చితంగా ఈ కాన్ఫరెన్స్కి ఒక సార్థకత వస్తుంది. లేకపోతే ఇక్కడికి వచ్చి మీలో చాలామంది బహుశా ఎలాగూ ఛార్జీలు ఇస్తున్నారు, వెళ్తే ఏముందిలే, పోయేస్తే పోలా అని అనుకొని కూడా వస్తారు కొంతమంది. ఎప్పుడు నమ్ముతానంటే మిమ్మల్ని నేను, మీరు సూజన్ గారికి ఫోన్ చేసి, మేడం గారు మీరు ఛార్జీలు ఇవ్వకపోయినా పర్లేదు నేను వస్తాను అని అంటారు పాస్టర్ గారు. ఆ పాస్టర్ గారిని నమ్ముతాను నేను. ఎందుకంటే మీరు మారు మనసు పొందకముందు సినిమాకి ఎట్లా వెళ్ళారు? చిరంజీవికి ఫోన్ చేసి నువ్వు ఆటోకి డబ్బులు ఇస్తే వస్తాను సినిమాకి అన్నారా? అనలేదు. మరొక అవిశ్వాసి ఒక పిచ్చి సినిమాకి సొంత డబ్బులు పెట్టుకొని పేదవాడు కూడా వెళ్ళగలిగితే, దేవుని పనికి ఒక పాస్టర్ గారు సొంత ఖర్చులు పెట్టుకొని బస్ ఎక్కి రాలేడా? ఎస్ సార్, నువ్వు చెప్పండి నాకు. మరి ఎందుకు డబ్బులు ఇస్తే కానీ రారు పాస్టర్లు? వస్తే వచ్చారులే, ఇక్కడన్నా మారుమనసు పొందండి. ఏమండి, సంతోషం. అప్పుడు దేవుడు మిమ్మల్ని అద్భుతంగా ఆశీర్వదిస్తాడు, మిమ్మల్ని బట్టి దేశాన్ని ఆశీర్వదిస్తాడు. రైట్? కాబట్టి మన మనస్సుల్ని మనం కూడగట్టుకొని మనస్సును నడుము బిగించుకుని అన్నాడు కదా పేతురు తన మొదటి పత్రికలో. సో మానసికంగా సిద్ధపడండి. నడుము బిగించడం అంటే సిద్ధపడ్డాం అనమాట పనికి. సో మీ మనస్సును నడుము బిగించుకొని కొన్ని విషయాలు నేర్చుకోవడానికి, కొన్ని విషయాలు మార్చుకోవడానికి మనం సిద్ధం కావాలి. మీరు తలలు వంచి ఒక రెండు నిమిషాలు.